ఓం శాంతి. 13-3-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. డబల్ రూపాలతో సేవ చేయుట ద్వారానే ఆధ్యాత్మిక జాగృతి. ఈరోజు బాప్దాదా శుభచింతకులందరి సంఘటనను చూస్తూ ఉన్నారు. శుభచింతకులు అనగా సదా శుభ చింతనలో ఉండేవారు, స్వచింతనలో ఉండేవారు. ఇలాంటి స్వచింతకులు లేక శుభచింతకులుగా ఉన్న మీరు తండ్రి ద్వారా లభించిన సర్వప్రాప్తులు, సర్వ ఖజానాలు లేక శక్తులు, ఈ ప్రాప్తుల నశాలో ఉన్నారా? దీని జత జతలో సంపూర్ణ ఫరిస్తా లేక సంపూర్ణ దేవతగా తయారు కావాలి అనే లక్ష్య స్మృతి స్వరూపులుగా ఉంటున్నారా? ఎంత నశాలో ఉంటే లక్ష్యం కూడా అంత స్పష్టంగా ఉంటుంది. సమీపంగా ఉంటేనే స్పష్టమవుతుంది. ఎలాగైతే పురుషార్థ రూపం ఎంత స్పష్టంగా ఉందో అలా సంపూర్ణ ఫరిస్తా రూపం కూడా అంత స్పష్టంగా అనుభవం అవుతుంది. అవుతానో కాను అనే సంకల్పం కూడా ఉత్పన్నము కాదు. ఒకవేళ అటువంటి లక్ష్యం ఏదైనా వచ్చింది అంటే, ఉదాహరణకు అవ్వాల్సిందే లేక తప్పక అవుతాము, ఇలాంటి సంకల్పాలు వస్తున్నాయి అంటే దీనిని బట్టి తమ ఫరిస్తా స్వరూపము అంత స్పష్టంగా సమీపంగా లేదు అని రుజువు అవుతుంది. ఉదాహరణకు మీ బ్రహ్మకుమార్ లేక బ్రహ్మకుమారి స్వరూపము స్పష్టంగా ఉంది కనుక నిశ్చయ బుద్ధిగా అయ్యి మేం బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలమే అని చెప్తారు. మేం కూడా బ్రహ్మకుమార్ కుమారిగా అయితే అవ్వాలి, నేనైతే బ్రహ్మకుమారినే అని అనరు. అయితే ఉండాలి అనే శబ్దాలు రావు. మేమే బ్రహ్మకుమారి కుమారులము అనే నిశ్చయంతో చెప్తారు. నేను అవునో కాదో అవుతాను అనే ప్రశ్న రానే రాదు. ఎవరు ఎంత విరుద్ధంగా మీరు బ్రహ్మకుమార్ కానే కాదు అని వాదించినా భారతదేశంలోని వారే బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు, పెద్ద పెద్ద మహారథులు బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు. మీరు విదేశీ క్రిస్టియన్లు, బ్రహ్మ భారతదేశానికి చెందిన వారు కనుక మీరు బ్రహ్మకుమారి కుమారులు ఎలా అవుతారు అని క్రాస్ ఎగ్జామినేషన్ చేసి పొరపాటున క్రిస్టియన్ కుమారి కుమార్ అనడానికి బదులు బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారి అని అంటున్నారు తప్పు అని ఎవరైనా అంటే మీరు ఒప్పుకుంటారా? ఫారినర్స్ అయినా.
మేము బ్రహ్మకుమార్ కుమారీలం ఇప్పుడే కాదు, అనేక కల్పాలు కల్ప కల్పము మేము బ్రహ్మకుమార్ కుమారీలమే, తర్వాత కల్ప కల్పము మేము బ్రహ్మకుమార్ కుమారీలం అవుతాము అనే నిశ్చయ బుద్ధితో చెప్తారు. ఇలా నిశ్చయంతో నమ్మకంతో చెప్తారా, లేక ఎవరైనా అడిగితే ఆలోచనలో పడతారా? ఏం చేస్తారు? ఆలోచిస్తారా లేక నిశ్చయంతో మేమే అని చెప్తారా? ఎలాగైతే మేము బ్రహ్మకుమారి బ్రహ్మకుమారులమని పక్కా నిశ్చయం ఉందో, స్పష్టంగా ఉందో, అనుభవం ఉందో, అలా సంపూర్ణ ఫరిస్తా స్థితి కూడా స్పష్టంగా అనుభవం అవుతూ ఉందా? ఈరోజు పురుషార్థులుగా ఉన్నాము, రేపు ఫరిస్తాలుగా అవుతాము, ఇలాంటి పక్కా నిశ్చయం ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఈ నిశ్చయం నుండి తొలగించలేరు. ఇలాంటి నిశ్చయ బుద్ధిగా ఉన్నారు కదా. ఫరిస్తా స్వరూప చిత్రము స్పష్టంగా మీ ముందు కనిపిస్తున్నదా? ఫరిస్తా స్వరూప స్మృతి, వృత్తి, దృష్టి, కర్మ లేక ఫరిస్తా స్వరూప సేవ ఏమిటో, ఎలా ఉంటుందో అనుభవం ఉందా? ఎందుకంటే బ్రహ్మకుమార్ లేక కుమారి స్వరూప సేవా రూపం అయితే ప్రతి ఒక్కరూ యథాశక్తి అనుభవం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ సేవకు రిజల్ట్ చూశారు. ఈ రూపంలో సేవ అవసరం ఉండేది, ఆ సేవ జరిగింది, జరుగుతూ కూడా ఉంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది. పోను పోను సమయము మరియు ఆత్మల కోర్కెల అవసరాన్ని బట్టి డబల్ రూపంలో సేవ చేసే అవసరం ఉంటుంది. ఒకటేమో బ్రహ్మకుమార్ కుమారీల స్వరూపము అనగా సాకార స్వరూప సేవ, రెండవది సూక్ష్మ ఆకారి ఫరిస్తా స్వరూప సేవ. బ్రహ్మబాబా రెండు రూపాలతో చేసిన సేవలు చూశారు కదా. సాకార రూపం ఇక్కడ ఉండి శరీరంతో మరియు పైన ఫరిస్తా రూపాల సేవ కూడా మీరు చూశారు. సాకార రూప సేవ కంటే అవ్యక్త రూప సేవ తీవ్ర వేగంతో జరుగుతుంది. ఇది తెలుసు కదా, అనుభవిలే కదా. ఇప్పుడు అవ్యక్త బ్రహ్మ బాబా అవ్యక్త రూపధారిగా అయ్యి అనగా ఫరిస్తా రూపంగా అయ్యి పిల్లలను అవ్యక్త ఫరిస్తా స్వరూప స్థితిలోకి ఆకర్షిస్తూ ఉన్నారు. తండ్రిని అనుసరించడం అయితే వస్తుంది కదా, అలాగని మేం కూడా శరీరం వదిలి అవ్యక్తమై వెళ్ళాలి అని ఆలోచించరాదు. ఇందులో ఫాలో చేసేది కాదు, అవ్యక్త రూప ఉదాహరణ చూసి సులభంగా ఫాలో చేస్తారు అని బ్రహ్మబాబా ఫరిస్తాగా అయ్యారు. సాకార రూపంలో లేనప్పటికీ ఫరిస్తా రూపము ద్వారా ఇక్కడ ఉన్నట్టు సాకార రూప సమానంగానే సాక్షాత్కారాలు చేయిస్తున్నారు.
విశేషంగా ఇది విదేశీయులకు అనుభవం ఉంది. మధువనంలో సాకార బ్రహ్మను అనుభవం చేస్తున్నారు కదా. బాబా గదిలోకి వెళ్ళి ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. చిత్రం కనిపిస్తుందా లేక నిజంగా చైతన్యమే అక్కడ ఉన్నారు అని అనిపిస్తోందా? అనుభవం అవుతుంది కనుకనే ప్రేమతో బ్రహ్మను బాబా అని అంటున్నారు. మీ అందరి బ్రహ్మ బాబానా లేక ముందు వచ్చిన పిల్లలకు మాత్రమే బ్రహ్మ బాబానా? అనుభవం ఆధారంతో చెప్తున్నారా లేక జ్ఞానం ఆధారంతో విన్నారు కాబట్టి చెప్తున్నారా? అనుభవం ఉందా స్వయం? ఎలాగైతే అవ్యక్త బ్రహ్మ బాబా సాకార రూప పాలన ఇస్తున్నారో, సాకార రూపం ఇక్కడ ఉన్నట్టే పాలనను అనుభవం చేయిస్తున్నారో, అలా మీరు వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిస్తా రూపాన్ని అనుభవం చేయండి. అందరికీ ఈ ఫరిస్తాలంతా ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అని అనుభవం అవ్వాలి. ఎలాగైతే ఇప్పుడు నలువైపులా ఈ తెల్లటి వస్త్రధారులు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు అనే ధ్వని వ్యాపిస్తూ ఉందో, అలా నలువైపులా ఇప్పుడు ఫరిస్తా రూపము సాక్షాత్కారం అవ్వాలి. దీనినే డబల్ సేవా రూపమని అంటారు. శ్వేత వస్త్రధారులు మరియు తెల్లటి లైట్ దారులు అంటే ఫరిస్తా రూపం. వీరిని చూస్తూనే వద్దనుకున్న కళ్ళు తెరుచుకోవాలి. ఉదాహరణకు చీకటిలో ఏదైనా చాలా తీవ్రమైన లైట్ ఎదురుగా వస్తే అకస్మాత్తుగా ఇదేమిటి, వీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు అని కళ్ళు తెరుచుకుంటాయి కదా. ఇలాంటి అపూర్వమైన అలజడిని వ్యాపింపచేయండి. ఎలాగైతే మేఘాలు నలువైపులా వ్యాపిస్తాయో అలా నలువైపులా ఫరిస్తా రూపంతో ప్రత్యక్షం అవ్వండి. దీనినే ఆధ్యాత్మిక జాగృతి అని అంటారు. ఇంతమంది దేశ విదేశాల నుండి ఎవరైతే వచ్చారో వారంతా బ్రహ్మకుమార్ కుమారి స్వరూపంతో సేవ చేశారు. ధ్వనిని వ్యాపింపచేసే మేల్కొల్పే పని చేశారు. సంఘటన ఐకమత్యపు జెండాని ఎగురవేశారు. ఇప్పుడు మరలా క్రొత్త ప్లాన్లు చేస్తారు కదా. ఎక్కడ చూసినా ఫరిస్తాలు కనిపించాలి. లండన్లో చూసినా, ఇండియాలో చూసినా, ఎక్కడ చూసినా ఫరిస్తాలే ఫరిస్తాలు కనిపించాలి. అమెరికాలో, ఆస్ట్రేలియాలో చూసినా ఫరిస్తాలే ఫరిస్తాలు కనిపించడానికి ఏ ఏర్పాట్లు చేయాలి? వారు 10 సూత్రాల ప్రణాళికను తయారు చేశారు. అయితే దీనికి ఎన్ని సూత్రాలు ఉన్నాయి? వారిది 10 సూత్రాల కార్యక్రమం. ఇది 16 కళల సూత్రంతో కూడిన కార్యక్రమం. దీనిపై పరస్పరంలో కూడా ఆత్మిక సంభాషణ చేయండి. ఇక ముందు కూడా వినిపిస్తూనే ఉంటాను. ప్లాన్ చెప్పాను, ఇప్పుడు ప్రోగ్రాం తయారు చేయండి. ముఖ్య సిద్ధాంతం తెలిపించాను.
ఇప్పుడు విస్తారమైన ప్రోగ్రాం చేయండి. సదా శుభ చింతనలో ఉండే శుభ చింతకులకు, డబల్ రూపము ద్వారా సేవ చేయు వారికి, డబల్ సేవాదారులకు, బ్రహ్మబాబాను ఫాలో చేసే వారికి, నిరాకార తండ్రిని ప్రత్యక్షం చేయు వారికి, సదా తండ్రి సమానంగా సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉన్న ఆత్మలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. టీచర్లతో, టీచర్లు అనగా సదా సంపన్న ఆత్మలు డ్రామా అనుసారంగా నిమిత్తమయ్యారు. బాగా శ్రమ పడుతూ ఉన్నారు. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటారు. పరిశ్రమ ఫలితం బాగుంది, ఇంకా కూడా మంచిగానే ఉంటుంది. సమయం దగ్గరకు వచ్చిన కారణంగా త్వర త్వరగా సేవ యొక్క విస్తారం పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే సంగం యుగంలోని త్రేతాయుగము అంతిమం వరకు ఉండే ప్రజలు, రాయల్ ఫ్యామిలీ వారు జత జతలో కలియుగం అంతం వరకు తమ ధర్మానికి చెందిన ఆత్మలను తయారు చేయాలి. విదేశాలలోని అన్ని స్థానాలు పిక్నిక్ స్థానాలుగా అవుతాయి స్వర్గంలో. కానీ బ్రాహ్మణ ఆత్మలైతే రాజ్యవంశంలోకి వస్తారు. అక్కడ విదేశాలలో రాజ్యం ఉండదు, చేసేది లేదు. రాజ్యమైతే ఇక్కడే చేస్తారు. అందరూ మంచిగా సేవ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇంకా సేవలో ముందుకు వెళ్తూ మనసా సేవ శక్తిశాలిగా ఎలా జరగాలో అందుకు విశేషమైన ప్లాన్ తయారు చేయండి. వాచా సేవతో పాటు మనసా సేవ కూడా చాలా దూర దూరం వరకు వెళ్తుంది, పనిచేస్తుంది. ఎలాగైతే ఈ రోజుల్లో ఫ్లయింగ్ సాసర్ చూస్తారో అలా మీ అందరి ఫరిస్తా స్వరూపాలు నలువైపులా కనిపిస్తాయి. చక్రాకారంగా తిరిగి వీరెవరు అనే శబ్దం వెలువడుతుంది. దీనిపై కూడా రీసెర్చ్ పరిశోధన చేస్తారు. కానీ పైనుండి క్రిందకి వస్తూనే మీ అందరి సాక్షాత్కారం జరుగుతుంది. ఫరిస్తా రూపంలో సాక్షాత్కారం అవుతున్న బ్రహ్మకుమార్ కుమారీలు వీరే అని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఈ అలజడిని వ్యాపింపచేయండి. అంతా అంతఃవాహక శరీరంతో చుట్టూ తిరిగి అభ్యాసం చేయండి. నలువైపులకు వెళ్ళండి, మనసా సేవ చేయండి. ఎటువంటి సమయం వస్తుంది అంటే మీకు ప్లాన్ కూడా లభింపజాలదు. సమయం ఎంత నాజూకుగా ఉంటుంది అంటే మీరు ముందే వచ్చేస్తారు. అంతఃవాహక శరీరం ద్వారా విశ్వమంతా విహరించి వచ్చే అభ్యాసం తప్పక చేయండి. అందరూ ప్రత్యక్షంగా చూసి కలుసుకోవటానికి వచ్చేటట్లుగా అభ్యాసం చేయండి. ఇతరులు కూడా అవును, వీరు మా వద్దకు అదే ఫరిస్తాలు వచ్చారు అని అనుభవం చేయాలి. తర్వాత ఫరిస్తాలను వెతుక్కుంటూ బయలుదేరుతారు. ఒకవేళ ఇంతమంది ఫరిస్తాలు చుట్టూ విహరిస్తూ ఉంటే ఏమవుతుంది?
స్వతహాగానే అందరి అటెన్షన్ ఫరిస్తాల వైపుకు వెళ్తుంది. కావున ఇప్పుడు సాకార అంటే శరీర రూపంతో పాటు ఫరిస్తా రూపంలో ఆకారి సేవ కూడా తప్పకుండా జరగాలి. అచ్చా, ఇప్పుడు అమృత వేళలో శరీరం నుండి వేరై విశ్వమంతా విహరించండి. ప్రశ్న: ఆత్మిక సేవాదారులైన మీరు తప్పకుండా చేయాల్సిన అతి గొప్ప సేవ ఏది? సమాధానం: ఎవరి దుఃఖాన్ని అయినా తీసుకొని సుఖాన్ని ఇవ్వడం, ఇదే అన్నింటికన్నా గొప్ప సేవ. మీరు సుఖ సాగరులైన తండ్రి పిల్లలు కావున ఎవరు కలిసినా కూడా వారి దుఃఖం తీసుకుంటూ వెళ్ళండి, సుఖాన్ని ఇస్తూ వెళ్ళండి. ఎవరి దుఃఖమైనా తీసుకొని సుఖాన్ని ఇవ్వడం, ఇదే అన్నింటికన్నా గొప్ప కంటే గొప్ప పుణ్యకార్యం. ఇలా పుణ్యం చేస్తూ చేస్తూ పుణ్యాత్ములుగా అయిపోతారు. ఇంకొక ప్రశ్న: బ్రాహ్మణత్వపు జన్మ లేక మరజీవ జన్మ యొక్క మొట్టమొదటి ప్రభావం ఏది? దాని గుర్తులు ఎలా ఉంటాయి? సమాధానము: బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులుగా అయినప్పుడు మొట్టమొదట బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీల రంగు లేక ప్రభావం పడింది. బ్రహ్మకుమార్ కుమారి అనగా ప్రతి సంకల్పము, మాట, కర్మ, సంబంధము, సంపర్కము మరియు సేవ అన్నిటిలో బ్రాహ్మణ స్థితి అనుసారం ప్రత్యక్ష జీవితంలో నడిచేవారు. ఏ శూద్ర సంస్కారము కనిపించరాదు. బ్రాహ్మణ రూపంలో ప్రతి కర్మ, ప్రతి సంకల్పము బ్రహ్మబాబా సమానంగా ఉండాలి. తండ్రి ఎలాగో పిల్లలు కూడా అలాగే ఉండాలి. తండ్రికి ఏ స్వభావము, సంస్కారము లేక సంకల్పాలు ఉన్నాయో పిల్లలకు కూడా అవే ఉండాలి. ఎలాగైతే తండ్రికి వ్యర్థము లేక బలహీన సంకల్పాలు ఉత్పన్నము కావో, తండ్రి అచంచలమైన స్థిరమైన స్థితిలో సదా స్థితమై ఉంటారో, అలా బ్రాహ్మణుల కర్తవ్యము లేక పిల్లల కర్తవ్యం ఫాలో ఫాదర్ చేయడం అంటే తండ్రిని అనుసరించడం. ఇంకొక ప్రశ్న, ఫాలో ఫాదర్ యథార్థ అర్థం ఏమిటి? సమాధానం: ఫాలో ఫాదర్ అనగా కేవలం ఈశ్వరీయ సేవాధారిగా అవ్వడమే కాదు, కానీ ఫాలో ఫాదర్ అనగా ప్రతి అడుగులో, ప్రతి సంకల్పంలో బ్రహ్మబాబాను ఫాలో చేయడం. ఎలాగైతే తండ్రికి ఈశ్వరీయ సంస్కారము, దివ్య స్వభావము, దివ్య దృష్టి, దివ్య వృత్తి సదా ఉంటుందో అలా వృత్తి, దృష్టి, స్వభావము, సంస్కారం మీకు కూడా ఉండాలి. ఇలాంటి ఈశ్వరీయ గుణాలు కలిగిన స్వరూపం ఉండాలి. ఈ స్వరూపము ద్వారా తండ్రి గుణాలు మరియు కర్తవ్యాల రూపురేఖలు కనిపించాలి. ఎలాగైతే తండ్రిని గుణగానం చేస్తారో లేక చరిత్రను వర్ణన చేస్తారో అలా మీలో కూడా ఆ సర్వ గుణాలు ధారణ అవ్వాలి.
ప్రశ్న: పిల్లల ఏ కర్మలు సదాకాలం కొరకు స్మృతి చిహ్నాలుగా అంటే జ్ఞాపకార్థాలుగా తయారవుతాయి? సమాధానం: ఏ కర్మలైతే స్మృతిలో ఉండి చేస్తారో ఆ కర్మలు స్మృతి చిహ్నాలుగా అయిపోతాయి. కర్మయోగులు అనగా ప్రతి కర్మ యోగయుక్తంగా, యుక్తియుక్తంగా, శక్తియుక్తంగా ఉండాలి. ఇంకొక ప్రశ్న, ఎవరైతే కర్మయోగిగా ఉంటారో వారి గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వారిని ఏ కర్మ తమ వైపు ఆకర్షించజాలదు. మంచి లేదు, చెడు అనిపించదు, దుఃఖము లేదు, లౌకిక శారీరక సుఖము అనుభవం కాదు. యోగులు తమ యోగ శక్తితో కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేయిస్తారు. ఎవరైతే కర్మకు వశమై నడుస్తారో వారు కర్మయోగులు కారు. వారిని కర్మభోగులు అని అంటారు. ఎందుకంటే ఎవరైతే కర్మభోగానికి వశమైపోతారో, అనగా కర్మభోగం అనుభవించడంలో మంచి లేక చెడు కర్మలకు వశీభూతులు అవుతారో వారు యోగులు అని అనిపించుకోరు. మీరు రాజయోగి ఆత్మలు ఎప్పుడూ కర్మకు ఆధీనమై కర్మలకు పరతంత్రులుగా అంటే బానిసలుగా కాలేరు. అచ్చా, ఓం శాంతి.